ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, తల్లి ఈ గురువారం రోజు చూడగానే నా పాదాలను ఒక్కసారి తాకి చూడు, నువ్వు ఎన్నడూ కూడా ఊహించని శుభవార్త అయితే నువ్వు ఖచ్చితంగా వింటావని మనకు బాబాగారైతే ఈ గురువారం రోజు మనకు ఈ పిలుపు ద్వారా సందేశం అనేది పంపించారనమాట. బాబాగారు చెప్పినటువంటి సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ వీడియో చూసి వెళ్ళే వాళ్ళందరూ ఒక లైక్ అయితే చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయడానికైతే ప్రయత్నించండి. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనం సాయి మాటల్లోనే తెలుసుకుందాం. తల్లి, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. ఇలా అన్నందుకు నీ మనసులో నేను అదృష్టవంతురాలినేంటి బాబా, నా పరిస్థితి చూసి కూడా నన్ను హేళన చేస్తున్నావా అని అనుకుంటున్నావు కదా. నేను అదృష్టవంతురాలినైతే నాకెందుకు ఇన్ని కర్మలు చుట్టుకుంటాయని బాధపడుతున్నావు కదా. ఎందుకని అలా అన్నానో తెలుసా? నువ్వు నిజంగా అదృష్టవంతురాలివే కాబట్టి. నీ భర్త వల్ల ఎన్నో ఇబ్బందులు పడినా, అవమానాల పాలైనా, అతని యొక్క ఆప్యాయతానురాగాలు పొందలేకపోయినా కూడా నువ్వు అదృష్టవంతురాలువని నేను ఎందుకు అంటున్నానంటే నీ బిడ్డల వలన. బంగారం లాంటి బిడ్డలు కాబట్టి వారు ఎంతో గొప్పవారవుతారు. వారి వలనే నువ్వు అదృష్టవంతురాలివి అయ్యావు. వారికి జన్మనివ్వడమే నీ అదృష్టం. ఎందుకంటే ఇక భవిష్యత్తులో వారు నిన్ను చూసుకునే విధానం ఎంతో గొప్పగా ఉంటుంది. వారి భవిష్యత్ బంగారుమయం చేస్తున్నాను కాబట్టి వారు అన్ని రకాలుగాను ఎంతో మంచి స్థాయిలో అయితే ఖచ్చితంగా ఉంటారు. అందువలనే నువ్వు అదృష్టవంతురాలు అని నేను అంటున్నాను. అందువలన నీకు ఏ విషయంలోనూ లోటు లేకుండా చూసుకుంటారు. వారికి మంచి బుద్ధులు నేర్పించావు, పెద్దవారిని గౌరవించడం కూడా నేర్పించావు. ఎందుకంటే నువ్వు చాలా గుణవంతురాలివి కాబట్టి నీ పిల్లలకి కూడా అలాంటి మంచి బుద్ధే వచ్చింది. దానివల్ల నువ్వు ఎంతో బుద్ధిమంతులుగా పెరిగారు, ప్రయోజకులు అయ్యారు. వారు ఇంకా విజయాలు సాధిస్తూ ఎంతో ఉన్నత స్థానానికి చేరుకొని నీకు పరమానందం కలిగిస్తారు. వారికి మంచి బుద్ధులు నేర్పించావు, పెద్దవారిని గౌరవించడం కూడా నేర్పించావు. వారికి తెలుసు నువ్వు వారి కోసం ఎంత కష్టపడ్డావు అని. మా అమ్మ మా కోసం ఎన్నో బాధలు భరిస్తూ మమ్మల్ని పెంచి పెద్ద చేస్తుందని నీ కష్టమంతా వాళ్లకు తెలుసు.
ఎన్ని కన్నీళ్లు దిగమింగుకొని, ఎన్ని బాధలు సహించి వారి కోసమే బ్రతికావని వాళ్లకు తెలుసు కాబట్టి నువ్వు ఎంతో అదృష్టవంతురాలివని నేను చెప్తున్నాను. వారు నీ యొక్క కష్టాల జీవితం చూస్తూనే కదా పెరిగారు. వారికి నువ్వు ఎన్నడూ కూడా ఏ లోటు రాకుండా పెంచడానికి ఎంతో ప్రయత్నం చేస్తూనే ఉన్నావు. వాటి ఫలితమే ఈరోజు నీ పిల్లలు నీ చేతికి అందివచ్చారు, ఉన్నతంగా ఎదుగుతున్నారు. తమ తల్లి ఎన్ని ఇబ్బందులు పడి ఎన్ని అవమానాలు పొందిందో అవన్నీ వారు చూశారు కాబట్టి మీకు గౌరవ మర్యాదలు కల్పిస్తారు. వారి వల్ల నీకు నలుగురిలోనే గౌరవం దక్కుతుంది. నీ బిడ్డలాంటి బిడ్డలు ఉండాలని అందరూ కోరుకుంటారు. నిజమే కదా? మా పిల్లలు ఎంత బుద్ధిమంతులుగా ఉన్నారని నువ్వే పొంగిపోతావు అందరూ అనడం వల్ల. మీ మనసుకి కుదురు కూడా వస్తుంది. ఇక నుంచి ఆనందంగా జీవితం సాగించు. నీ పిల్లలను చూసుకొని గర్వపడు. వారు పొందుతున్న గౌరవ మర్యాదలు చూసి ఆనందంతో నీ కడుపు నిండిపోతుంది. నువ్వు, నీ భర్త, నీ పిల్లలను చూస్తూ వారికి స్థిరమైన జీవితం ఏర్పాట్లు అయినందుకు వారి కుటుంబాలన్నీ వారి పిల్లల్ని చూసి ఆనందిస్తూ ప్రశాంతంగా జీవించండి. తల్లి, నీకు సంతోషకరమైన వార్త. ఈ గురువారం నీకు సంతోషంగా మారిపోయింది. ఎందుకంటే ఈ రోజు నుండి నీకు సకలం శుభాలే జరుగుతాయి. నీ ఎదురు చూపులన్నీ ఫలించి నువ్వు కోరుకున్నవన్నీ నీ కళ్ళ ముందు నిలబడతాయి. అవన్నీ కూడా నీ సొంతమవుతాయి. ఎప్పటి నుండో నువ్వు కోరుకున్నవన్నీ లభించడం వలన నీకు ఈరోజు ప్రత్యేకంగా ఉండిపోయింది కదా. జీవితంలో ఎన్నో అగాధాలు, ఎన్నో అవమానాలు, ఎన్నెన్నో కష్టాలు పడింది. నీకు ఈ రోజు నుండి అన్నీ శుభకరమైన సంఘటనలే జరుగుతాయి. నీకు ఉన్న రోజులన్నీ చెడు రోజులన్నీ పోయాయి. నువ్వు సంతోషంగా జీవించడానికి అవసరమైనన్ని నీకు సమకూరుస్తాను. పడిన ఇబ్బందులన్నీ ఇక చాలు. ఇకపై నువ్వు ఏది ముట్టుకున్నా సరే అది బంగారం అవుతుంది. నువ్వు ఏ పని తలపెట్టినా అందులో లాభాలే వస్తాయి. నీ చుట్టూ శుభకరమైన రక్షణ కవచం ఏర్పాటు చేశాను. నీ చేతికి అదృష్టమనే ఆభరణం వేశాను. కనుక నువ్వు చేపట్టిన ఏ పనైనా సరే విశేషమైన విజయం సాధించి నిన్ను, నీ కుటుంబాన్ని సంతోషంగా జీవించేలా చేస్తుంది.
ధనం వచ్చిందని గర్వం రప్పించుకోకుండా అందరితో కలిసిమెలిసి జీవించి సంతోషంగా ఉండు. నీకు నా ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. ఎన్నో సంవత్సరాల నుండి నీకు ఒక కోరిక ఉంది కదా, కానీ అది ఇప్పటి వరకు నెరవేరలేదని నువ్వు బాధపడుతూ ఉంటావు. నువ్వు నీ లక్ష్యం నెరవేర్చుకోవడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నావు. ఎవరు ఏ పరిహారం పాటించమన్నా పాటిస్తున్నావు. అయినను నీకు ఏమీ ప్రయోజనం కనిపించడం లేదు. అందువల్ల నువ్వు మానసిక వేదన చెందుతూ ఉన్నావు కదా. ప్రతి మనిషికి అవసరమైన సొంత ఇంటి కల నీది. స్వగృహం కట్టుకొని అందులో ప్రశాంతంగా జీవించాలి, అప్పుల బాధలన్నీ తొలగిపోవాలని నీ కోరిక. కుటుంబం అంతా ప్రశాంతంగా జీవించాలని, అందరితో గొడవలు లేకుండా సంతోషంగా ఉండాలని ఎంతో ఆశపడుతూ ఉన్నావు. నీ భార్య పిల్లలు నిన్ను అర్థం చేసుకోవడం లేదని ఎంతో మదన పడుతూ ఉన్నావు. దానికోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నావు. కానీ ఇప్పటి వరకు ఒక్క అడుగు కూడా పడలేదు కదా. అయితే ఆ పరిహారం ఏమిటో చెప్తాను విను. నీ సొంత ఇంటి కల నెరవేరాలంటే నువ్వు చేయవలసిన ఒక చిన్న పరిహారం, ఏదైనా ఒక శనివారం వచ్చేలా చూసుకొని ఆంజనేయ స్వామికి నీ కోరిక విన్నవించుకో. అందుకోసం నువ్వు తమలపాకుల మాలను సమర్పించు, లేకపోతే ఆకు పూజ చేయించు. ఖచ్చితంగా నీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. నువ్వు ఏ ఉపవాసాలు ఉండవలసిన అవసరం లేదు. ఆ ఆంజనేయునికి ఆ ఆకు పూజ ఒక్కటి చేపిస్తే చాలు. నువ్వు ధూపదీప నైవేద్యాలు పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏ దేవునికైనా అవన్నీ నచ్చవు, ఉపవాసాలు అవన్నీ ఇష్టం ఉండదు. కానీ మీరు మీ మనశ్శాంతి కోసం మాత్రమే అవన్నీ చేసుకుంటారు. నువ్వు ఏదైనా ఒక శనివారం రోజు ఖచ్చితంగా ఆకు పూజను కనుక చేపించినట్లయితే నీకు ఎటువంటి ఇబ్బందులు, కష్టాలు ఏది ఉన్నా సరే నీకు అన్నీ నెరవేరుతాయని నీకు నేను మాట ఇస్తున్నాను. నేను చెప్పిన విధంగా చక్కగా పాటించి మీ కుటుంబంతో కలిసి నువ్వు హాయిగా జీవించాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని మాటిస్తున్నాను. నీ ఆలోచనలన్నీ సరైనవే. నువ్వు సరిగా నిర్ణయం తీసుకున్నావో లేదో అన్న అనుమానంతో నీ దగ్గర వారి వద్ద నీకు వచ్చిన ఆలోచనలన్నీ చెప్తున్నావు.
నీ ఉద్దేశంలో వారు నీ ఆలోచనలన్నీ విని వాటిలో మంచి చెడులు విశ్లేషించి నీకు సలహా ఇస్తారని అనుకుంటున్నావు. కానీ అందరూ అలా ఉండరు కదా. వారు నీ ప్రతి ఆలోచనను విని నువ్వు ఎక్కడ గొప్పవాడివి అయిపోతావో అని నీవు చేయాలి అని అనుకున్నవన్నీ సరైనది కాదని చెప్తున్నారు. అంటే నువ్వు నీకు వచ్చిన ఆలోచన అమలులో పెడితే ఎంతో మంచి స్థాయికి వెళ్తావని వారికి తెలుసు. అందుకని నిన్ను ఎలాగైనా నువ్వు అనుకున్న పనులు చెయ్యకుండా నువ్వు ఆలోచించేవి సరైనవి కాదు అని నీకు వాళ్ళు చెప్తున్నారు. అది నమ్మి నువ్వు కొత్త ప్రణాళికలు వేసి వాటిని కూడా ఎవరైనా బాగోలేదంటే మరలా ఇంకొక వచపు పరుగులు పెడుతున్నావు. ఇలా వెళ్తూ ఉంటే ఎప్పటికీ నీ లక్ష్యం చేరుకోలేవు. కనుక నువ్వు చేసిన ప్రతి ఆలోచన, నువ్వు చేయాలనుకునే పని ఒకటికి రెండు సార్లు నీకు నువ్వుగా విశ్లేషించుకో. సరైన ఆలోచన నీకే తెలుస్తుంది. ఎవరిని నమ్మవద్దు. నీ తల్లిదండ్రులు, నీ భార్య పిల్లలు తప్ప ఎవరిని అడిగినా నీకు చెడు జరిగేలాగే సలహాలు ఇస్తారు. కనుక నీకు నువ్వు సొంతంగా ఆలోచించుకొని ఏం చేయాలనేది తెలుసుకో. నువ్వు ఇప్పటి వరకు చేయాలనుకున్న ప్రణాళికలు వేసుకున్నవన్నీ కూడా సరైనవే. వాటిలో నువ్వు ఏదైతే చేయగలవు, నీకు శక్తి ఎంత ఉందో అవి ఎంచుకొని ఆ దిశగా నువ్వు వెళ్ళు. నీకు ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటాను. నువ్వు నీ కుటుంబం ఆయురారోగ్యాలతో ఎప్పుడు కూడా సంతోషంగా జీవితాంతం మనశ్శాంతిగా ఉండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో విలసిల్లాలని నా ఆశీస్సులు ఎప్పటికీ మీకు అందిస్తున్నాను. తల్లి, నీకు నా మీద ఉన్న ప్రేమ ఎంత గొప్పది. నీవు నన్ను ఎల్లవేళలా నీ బిడ్డలాగే తలుచుకుంటావు. బాబా బాబా అని ఎప్పుడు కూడా నన్ను వేడుకుంటూనే ఉంటావు. నీ బిడ్డకు ఎలాగైతే కడుపు నింపుతావో ఆ విధంగానే నీవు ఏ వంటకం చేసినా కూడా నాకు మొదటగా నివేదిస్తావు. ఎంతో ప్రేమతో నన్ను తినమని చెప్తావు. నేను తిన్నానో లేదో అన్న బెంగతో ఉంటావు. నీ మనసుకు కనుక నీవు పెట్టిన పదార్థం నాకు నచ్చదు అని అనిపిస్తే ఆ రోజు పదే పదే నన్ను తలుచుకుంటూ బ్రతిమలాడుతూ ఉంటావు. నన్ను తినమని అర్థిస్తావు. ఏ పనిలో ఉన్నా బాబా కడుపు నిండిందో లేదో అన్న ఆలోచనలోనే ఉంటావు. ఇంతటి గొప్ప తల్లి ప్రేమ నా మనసుకి ఎంతో ఆనందం కలగచేస్తుంది. నేను కూడా ఎప్పుడు నిన్ను తండ్రి స్థానంలోనే ప్రతీదీ నీకు చెప్పుకుంటూ వస్తాను. నేను నీకు ప్రత్యక్షంగా ఏనాడు కనిపించలేకపోయినను నేనైతే ఉన్నానని ఖచ్చితమైన నమ్మకం నీది. నీ ప్రతి విషయం చెప్తావు, నాతోనే మాట్లాడుకుంటూ ఉంటావు. నేను వింటున్నానని నమ్ముతావు. నేను వింటున్నానని నీకు సమాధానం చెప్తున్నానని కూడా నమ్ముతావు. నీ నమ్మకమే నిన్ను ఇక్కడి వరకు ఇలా నడిపించింది. ఇదే నమ్మకంతో నువ్వు ఎల్లప్పుడూ ఉండాలి. అయితే ఒక్కొక్కసారి నువ్వు నాకు ఆహారం సమర్పించడం మర్చిపోయినను కుదరకపోయినా సరే ఆ రోజు ఎంతో బాధపడుతూ ఉంటావు. ఆ రోజంతా ఎంతో బెంగపడినట్లుగా ఉండిపోతావు కదా, అది ఎంత మాత్రమూ మంచిది కాదు. తల్లి, నువ్వు పెట్టకపోయినా నీ ఇంట నేను ఆహారం స్వీకరిస్తాను. నేను ఏనాడు పస్తులుండను. నీలాంటి తల్లులు ఎందరో నీకు మళ్ళీ ప్రేమతో నాకు ఆహారం సమర్పిస్తారు. కనుక ఏ రోజైనా నీకు వీలు పడకపోయినా సరే దానికోసం అంతగా బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను ఈరోజు బాబాకు ప్రసాదం ఏది చేసి పెట్టలేదని నువ్వు ఎప్పుడూ బెంగ పెట్టుకోకు. నాకు ఎంతో అత్యంత ప్రీతికరమైన తల్లివి నువ్వు. సమర్పించిన ఆహార పదార్థాలు నేను ఎంతో ఇష్టంగా స్వీకరిస్తాను. కనుక నీవు ఏ విధమైన సందేహం అయితే పెట్టుకోవద్దు. నువ్వు నాకు చేస్తున్న ఈ సేవకు నేను నీకు జన్మ జన్మలకి రుణపడిపోయి ఉంటాను. నీకు కానీ నీ కుటుంబానికి కానీ నీ వంశానికి కానీ ఎప్పుడు ఎటువంటి లోటు లేకుండా హాయిగా జీవిస్తారు. నలుగురికి పెట్టే విధంగానే మీరు ఎప్పుడూ ఒక మంచి స్థాయిలో ఉంటారు. మీరు ఎల్లప్పుడూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ నా ఆశీస్సులు అందిస్తున్నానని మనకు బాబాగారు అయితే ఈరోజు పాదాలను తాకమని చెప్పారు కాబట్టి పాదాలను తాకిన వాళ్ళందరి కోసం ఈ సందేశం అయితే ఇచ్చారండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే కనుక వీడియోకైతే ప్రతి ఒక్కరూ చూసి వెళ్ళే వాళ్ళందరైతే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా కొంతమందికి షేర్ చేయడానికైతే ప్రయత్నించండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సాయంత్రం వచ్చే బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.